హిందువులలో Ramayanam తెలియని వారు ఎవ్వరూ ఉండరు. హిందువులకు ఇది అత్యంత పవిత్రమైన పురాణం. శ్రీరామ జననం, రాక్షసులను సంహరించటం, సీతమ్మని వివాహం చేసుకోవటం, అడవులకు వెళ్లి వనవాసం చేయటం, సీతమ్మను రావణుడు ఎత్తుకెళ్లటం, సీతమ్మను వెతకటానికి శ్రీరాముడు ఆంజనేయుడు మరియు సుగ్రీవుల సహాయం తీసుకోవటం, లంకకు వారధిని నిర్మించటం, శ్రీరాముడు రావణుని సంహరించటం, తరువాత శ్రీరామ పట్టాభిషేకం, ఇలా అనేక కాండలలో వాల్మీకి అద్భుతంగా రచించి ఆ గ్రంథం యొక్క పవిత్రతను భక్తులకు తెలియజేశారు. అయితే శ్రీరాముడు, సీత, లక్ష్మణుల వారు తమ చివరి కాలంలో ఈ భూలోకాన్ని ఎలా విడిచిపెట్టి వెళ్లారు అనేది మాత్రం చాలా కొద్ది మందికే తెలుసు. అసలు ఈ సీతారామ లక్ష్మణులు తమ అంత్యకాలంలో తనువులను ఎలా చాలించారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సీతాదేవిని రావణుడి చెర నుంచి రక్షించాక రాముడు సీతమ్మకు అగ్ని పరీక్ష పెడతాడు. సీతమ్మకు పరీక్ష పెట్టినందుకు బాధపడకుండా ఆ పరీక్షను ఒప్పుకొని సీతమ్మ గెలుస్తుంది. తరువాత సీతారామ లక్ష్మణులు అయోధ్యకు చేరుకుంటారు. తరువాత శ్రీరాములు ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉంటారు. అయితే ఎంత మంచి చేసినా లోకులు కాకులు అన్నట్లుగా ఒక చాకలివాడు సీతమ్మ గురించి తప్పుగా మాట్లాడటం, అది శ్రీరాముని వరకు చేరటం జరుగుతుంది. అప్పుడు ఆమెను అడవిలో వదిలిరమ్మని లక్ష్మణుణ్ణి ఆదేశిస్తాడు రాములవారు. అలా సీతమ్మ ఎడబాటుతో రాముడు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండగా సీతమ్మ అడవి నుంచి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరుకుని, వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరుకున్న సీతమ్మ కమల పిల్లలకు జన్మనిస్తుంది. ఒకసారి శ్రీరాముల వారు అశ్వమేధ యాగాన్ని నిర్వహించినప్పుడు అశ్వమేధ యాగ గుర్రాన్ని అడవిలో ఇద్దరు పిల్లలు బంధిస్తారు. అప్పుడు ఆ పిల్లలను పట్టుకోవటానికి సుగ్రీవుడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు ప్రయత్నించి విఫలమవుతారు. ఆ పిల్లలు ఎవరో కాదు, శ్రీరాముని కొడుకులు లవకుశులు. కానీ వారు శ్రీరాముని పుత్రులని గుర్తించలేకపోతారు. అప్పుడు లక్ష్మణుడు, సుగ్రీవుడు, ఆంజనేయుడు రాముల వారి దగ్గరకు వెళ్ళి తమను ఇద్దరు పిల్లలు ఓడించారని చెప్తారు. వెంటనే ఆ పిల్లలను చూడటానికి శ్రీరాముడు అడవికి వెళ్ళిన సమయంలో సీతాదేవి కనిపిస్తుంది. ఆ యాగాశ్వాన్ని పట్టుకున్నది తన కొడుకులే అని రాముడు గ్రహిస్తాడు. అయితే సీత పవిత్రత మీద నాకు నమ్మకం ఉంది, కానీ తన పవిత్రతను అందరి ముందు నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని శ్రీరాముడు అంటాడు. దీంతో సీతమ్మ చాలా దుఃఖించి లవకుశులను తీసుకువెళ్లి శ్రీరామునికి అప్పగించి తన తల్లి అయినటువంటి భూమాతను తనను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళమని వేడుకుంటుంది. అంతే, సీతమ్మ ప్రార్థనతో ఒక్కసారిగా భూమి చీల్చుకుని రత్నసింహాసనం పైన భూదేవి పైకి వచ్చి సీతాదేవిని తన ఒడిలోకి తీసుకుని భూమిలోకి వెళ్ళిపోతుంది. అలా సీతాదేవి తనువు చాలిస్తుంది. అలా సీతాదేవి ఊహించని విధంగా భూమిలోకి వెళ్ళినందుకు శ్రీరాముల వారు దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ ఏడుస్తారు. సీతాదేవి వెళ్ళిపోయాక శ్రీరాముడు రాజ్యాన్ని పాలిస్తూ లవకుశులకు అన్నీ నేర్పిస్తూ ఉంటాడు. అలా రాముడు 11,000 సంవత్సరాలు అయోధ్య పాలన చేశారు. అయితే లవకుశులు రాజులుగా రాజధాని పాలించే అర్హత వచ్చాక ఒకరోజు శ్రీరాముడి దగ్గరికి యమధర్మరాజు ఒక ఋషివేషంలో వస్తాడు. ఆ ఋషి శ్రీరామునితో ఏకాంతంగా మాట్లాడాలని, తను మాట్లాడుతున్న సమయంలో ఎవరైనా వస్తే వారి శిరస్సును వధించవలసిందిగా మాట తీసుకుంటాడు. అయితే ఆ గది లోపలికి ఎవ్వరినీ అనుమతించవద్దని గదికి కాపలాగా లక్ష్మణుణ్ణి శ్రీరాముల వారు నియమిస్తారు. ఇక మారువేషంలో వచ్చిన ఋషి యమధర్మరాజు రూపంలోకి మారిపోయి శ్రీరాముడితో ఇలా అంటాడు. స్వామి, మీరు అవతరించిన పని అయిపోయింది. తనువు చాలించాల్సిన సమయం ఆసన్నమైంది. Vishnuvuga వైకుంఠానికి చేరుకోవాలని చెప్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలో కాపలాగా ఉన్న లక్ష్మణుని వద్దకు దుర్వాస మహర్షి వచ్చి శ్రీరాముణ్ణి కలవాలి అంటాడు. లక్ష్మణుడు కాసేపు ఆగాలని అనగా దుర్వాస మహర్షి కోపంతో అయోధ్యను అగ్నికి ఆహుతి ఇస్తానని శపిస్తానని అంటాడు. అయోధ్య నగరవాసుల రక్షణార్థం తన ప్రాణాలు అపాయంలో పడుతుందని తెలిసినా కూడా లక్ష్మణుడు దుర్వాస మహర్షిని అనుమతించటానికి నిర్ణయించుకుంటాడు. లక్ష్మణుడు గదిలోకి రావడం చూసిన యమధర్మరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీరాముడు ఇచ్చిన మాట కోసం లక్ష్మణుణ్ణి వధించలేక అన్నీ త్యజించి రాజ్యం నుంచి వెళ్ళిపోవాలని, అది మరణశిక్షతో సమానమని ఆజ్ఞాపిస్తాడు. అన్నా తన వల్ల ఇచ్చిన మాట తప్పాడు అన్న బాధతో లక్ష్మణుడు సరయూ నదిలో తన తనువును చాలించి తన నిజరూపమైన శేషనాగు అవతారంలోకి మారిపోతాడు. లక్ష్మణుడు తనువు చాలించటంతో ఎంతో బాధపడ్డ శ్రీరాముడు తర్వాత తన తమ్ముడైన భరతునకు రాజ్యపాలన అప్పగించి తాను కూడా ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నట్లుగా చెప్తాడు. రాముని మాటలు విన్న భరతుడు రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి లవకుశులకు అప్పగించి తను కూడా తన అన్నతో పాటే వస్తానని చెప్తాడు. శత్రుఘ్నుడు కూడా తన నిర్ణయం కూడా అదే అని చెప్తాడు. అయితే ఆంజనేయుడు ఉండగా శ్రీరాముల వారు అవతారం చాలించడం జరగని పని. అందుకని ఒకరోజు ఆంజనేయుడు తోటలో విహరిస్తూ ఉండగా అక్కడికి వెళ్ళిన శ్రీరాముడు తన ఉంగరాన్ని ఒక చిన్న రంధ్రంలో పడవేసి హనుమంతునితో, హనుమా, నా ఉంగరం నీ రంధ్రంలో పడిపోయింది, అది బయటకు తీసుకురావటానికి నాకు సహాయం చేయి అని అడుగుతాడు. హనుమంతుడు దానికి సరే అని చెప్పి తన శరీరాన్ని భూమిలో ఉన్న రంధ్రాల్లో పట్టే విధంగా చిన్నగా మార్చి ఆ రంధ్రంలోకి ప్రవేశిస్తాడు. ఆ ఉంగరాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ అది ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆంజనేయుడు కూడా దాని వెనకాలే వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ వెళ్తూ సమయం గడిచిపోతూ ఉంటుంది. కొంచెం సేపటికి ఆంజనేయుడు పాతాళలోకం చేరుకుంటాడు. పాతాళలోకంలో సర్పాలకు రాజు అయినటువంటి నాగరాజును కలుస్తాడు. ఆయనతో ఆంజనేయుడు, హే ప్రభు, నా రాముడి ఉంగరం ఇందులో పడిపోయింది, దయచేసి నా ఉంగరం నాకు ఇప్పించండి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు ఈ విధంగా అంటాడు, నా దగ్గర ఉంగరాలతో ఉన్న ఒక ప్రదేశం ఉంది. భూమి నుంచి ఏ ఉంగరం పడినా అక్కడే జమ అవుతుంది. మీరు ఆ ప్రదేశానికి వెళ్ళి ఉంగరాన్ని వెతుక్కోండి అంటాడు. సరే అని అలాగే చేస్తాడు హనుమంతుడు. ఆంజనేయుడు ఆ ప్రదేశం వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ లెక్కలేనన్ని ఉంగరాలు ఉంటాయి. ఆంజనేయుడు రాముని ఉంగరం కోసం వెతకగా వెతకగా చాలాసేపటికి ఉంగరం దొరుకుతుంది. దాన్ని తీసుకుని తిరిగి భూలోకం వైపు వెళుతూ ఉంటాడు. కానీ పాతాళలోకంలో సమయం నెమ్మదిగా గడుస్తుంది. పాతాళలోకంలో ఒక క్షణం భూమిపైన కొన్ని సంవత్సరాలతో సమానం. అలా ఆంజనేయుడు అయోధ్యకు చేరుకునేసరికి చాలా కాలం గడిచిపోతుంది. హనుమంతుడు భూమిపైకి వచ్చేసరికి రాముడు తన తనువు చాలించాలని అనుకుంటాడు. ఆ రోజు శ్రావణమాసం పూర్ణిమ, చంద్రగ్రహణ పర్వదినం. సరయూ నది నిండుగా ఉరకలు వేస్తూ ప్రవహిస్తూ ఉంది. ఆ సమయంలో భరత శత్రుఘ్నులు ఇరువైపులా పట్టుకొని నడుస్తూ ఉండగా శ్రీరాముల వారు మంగళ వాయిద్యాల మోగుతున్న సమయంలో సరయూ నది వైపు నడుస్తూ వెళుతుంటాడు. వారి వెంట అశేష ప్రజానీకం నడుస్తూ ఉంటారు. శ్రీరాముల వారు సరయూ నదిలో ప్రవేశిస్తాడు. రాముడి వెనకాలే తమ్ముళ్ళు కూడా సరయూ నదిలో దిగుతారు. అప్పుడే గ్రహణం విడిపోయి నిండు చంద్రబింబం దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. సామదేవ గాంధార హిందూర గానాల మేళవింపుతో వీణాధ్వనులు దిక్కులు మారుమ్రోగుతూ వినిపించాయి. ఆకాశం నుంచి అఖండంగా జలజల పూనవాన కురిసింది. సరయూ నది క్షీరసాగరంలాగా పూలరాసులతో నిండిపోయింది. ఉవ్వెత్తు కెరటాలు విడివిడిగా ప్రవహిస్తున్నాయి. అంతకు ముందే క్షీరసాగరంలో సీతమ్మ తల్లి లక్ష్మీదేవిగా, లక్ష్మణుడు శేషతల్పంగా మారి ఎదురు చూస్తున్నారు. భరత శత్రుఘ్నులు శంకుచక్రాల్లాగా అమరిపోయారు. రామావతారం చాలించి శ్రీ మహావిష్ణువు శేషతల్పం పైన ఆసీనులయ్యారు. హనుమంతుడు వచ్చేసరికి శ్రీరాముడు తన అవతారం చాలించాడు. హనుమంతుడు శ్రీరాముణ్ణి ఆఖరిసారిగా కలవలేకపోయినందుకు ఎంతో దుఃఖిస్తారు. అయితే ఆంజనేయుడు తన ఎడబాటును సహించలేడని రాముడికి ముందే తెలుసు. అందుకే హనుమంతుల వారిని పాతాళ లోకానికి పంపించాడు. అమరత్వం పొందిన కారణంగా హనుమంతుడు భూమిపైనే ఉండాల్సి వస్తుంది. ఏ గుడిలో అయితే రాముని కీర్తనలు, రామనామం వినిపిస్తాయో అక్కడ భక్తులను ఆశీర్వదించటానికి ఆంజనేయుడు ఖచ్చితంగా వెళ్తాడు. ఉత్తమ మానవతామూర్తిగా తండ్రికి ఇచ్చిన మాట కోసం అడవులకు వెళ్తాడు. సీతమ్మ కోసం మానవ మాతృడిగా వానరులను కూడగట్టుకుని లంకకు వారధి కట్టి తనను ఎవరూ ఏమీ చేయలేరని విర్రవీగుతున్న రావణుణ్ణి చంపి రాక్షస పాలన అంతమొందించి సీతాదేవిని తీసుకుని వచ్చి ఏకపత్నీవతుడని ఆదర్శ పాలన చేసిన శ్రీరాముని అవతారం విష్ణు దశావతారాలలో చాలా విశేషమైనదిగా కీర్తించబడింది. అంతటి పుణ్యపురుషుణ్ణి గురించి ఎన్నిసార్లు తలుచుకున్నా తక్కువే. ఇంతటితో ఈ కథను ముగిస్తున్నాను. మరొకసారి మరొక ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Jai sri ram. ఓం నమో నారాయణాయ.